హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చిన్నపిల్లలకి కావాల్సింది, చిన్నపిల్లలు చాలామంది బ్లడ్ తక్కువయ్యి సరిగ్గా ఫుడ్ తినక చాలా ఇబ్బంది పడుతూ, చాలా ఏడుస్తూ, చాలా బాధపడుతూ ఉంటారు. బ్లడ్ చిన్నపిల్లలకి ఇంప్రూవ్మెంట్ కావాలంటే బీట్రూట్ చిన్న ముక్క తీసుకొని మనం ఇట్లా గ్రేట్ చేసుకున్నాం. ఈ గ్రేట్ చేసుకున్నది వాటర్, ఈ గ్రేట్ చేసుకున్నది వాటర్లో వేసి మనం ఒక 1 అవర్ కనుక నానబెట్టుకుంటే ఇట్లా నీళ్ళలో వేసుకోవాలి. నీళ్ళలో వేసుకుంటే ఈ గ్రేట్ చేసిన ఈ బీట్రూట్లో ఉన్న మంచి పోషకాలన్నీ వాటర్లో ఫామ్ అవుతాయి. 1 అవర్ తర్వాత మళ్ళీ చూద్దాం. పిల్లలు అలా ఉంటే తాగరు కాబట్టి మనం ఒక స్పూను బెల్లం తీసుకున్నాం, కొంచెం నిమ్మరసం 2 చుక్కలు వేద్దాం. ఎందుకంటే కొంచెం నోటికి పుల్ల పుల్లగా తీతీగా తగిలితే తాగుతారని. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో 1 అవర్ తర్వాత. ఇప్పుడు మనం ఒక స్పూను బెల్లం, కొంచెం నిమ్మరసం, చూడండి జ్యూస్ ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చినాయో. ఇట్లా ఇందులో మనం వడకట్టుకున్నది పిప్పి చూడండి, ఈ వాటర్లోకి పామైంది మొత్తం. మనకు కావాల్సిన మంచి ఇమ్యూనిటీ పవర్ పెంచిద్ది, బ్లడ్ త్వరగా ఇంప్రూవ్మెంట్ చేసిద్ది, చిన్నపిల్లల్ని చాలా హెల్తీగా ఉంచిద్ది. పిల్లలు బీట్రూట్ తినరు కాబట్టి ఒక్కొక్కళ్ళు కూర చేసినా తినరు, మామూలు డైరెక్ట్గా కూడా తినరు. చిన్నపిల్లలు వాళ్ళు తినలేరు కాబట్టి మనం ఇట్లా కనుక చేసి జ్యూస్ లాగా కనుక తాపించామంటే పిల్లలైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కానీ ఈ వీడియో చాలా యూస్ఫుల్ అయ్యింది. కొంచెం చిన్న ముక్క తీసుకొని ఇట్లా చేసుకొని మనం ఒక గంట సేపు నానబెట్టుకొని దానిలోది బయట వడకట్టుకొని తీయాలి. తీసి దానిలో ఉన్న వాటర్ చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా అయిపోయినాయో. మంచిగా మన బీట్రూట్లో ఉన్న పోషకాలన్నీ వాటర్లోకి పామైనాయి. ఇప్పుడు మనం చక్కగా తాపియచ్చు పిల్లలకి, మనమైనా చక్కగా తాగవచ్చు. చాలా బాగా పనిచేసిద్ది. ఎంత బాగా పనిచేసిద్ది చిన్నపిల్లలకైతే బ్లడ్ తొందరగా ఇంప్రూవ్మెంట్ అయ్యిద్ది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా పనిచేసేది ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.